ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. కన్నీయ మరియమ్మ గర్భమందున, కన్నీయ మరియమ్మ గర్భమందున, ఇమ్మానుయేలనెడి నామమందున, ఇమ్మానుయేలనెడి నామమందున. సత్రమందున పశుల సాలయందున, సత్రమందున పశుల సాలయందున, దేవపుత్రుండు మనుజుండాయనందున, దేవపుత్రుండు మనుజుండాయనందున. వట్టి పొత్తి గుడ్డలతో చుట్టబడి, వట్టి పొత్తి గుడ్డలతో చుట్టబడి, పశుల తొట్టిలో పారుండబెట్టబడి, పశుల తొట్టిలో పారుండబెట్టబడి. గొల్లలెల్లారు మిగులా భీతిల్లగా, గొల్లలెల్లారు మిగులా భీతిల్లగా, తెల్పె గొప్ప వార్త దూత చల్లగా, తెల్పె గొప్ప వార్త దూత చల్లగా. మన కొరకొక్క శిశువు పుట్టేను, మన కొరకొక్క శిశువు పుట్టేను, ధరణి మన దోషముల పోగొట్టేను, ధరణి మన దోషముల పోగొట్టేను. పరలోకపు సైన్యంబు గూడేను, పరలోకపు సైన్యంబు గూడేను, వింటవర రక్షకుని గూర్చి పాడేను, వింటవర రక్షకుని గూర్చి పాడేను. అక్షయుండగు యేసు వచ్చేను, అక్షయుండగు యేసు వచ్చేను, మనకు రక్షణంబు సిద్ధపరిచేను, మనకు రక్షణంబు సిద్ధపరిచేను. శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో.
ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాలు Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు అందజేస్తా ఉన్నా. I wish you happy Christmas, happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas. దేవుడు మిమ్మలను బహుగా దీవించునుగాక. మంచిదండి. మీరంతా క్రిస్మస్ సంతోషాన్ని, ఆనందాన్ని మరి మీరు పంచుకుంటున్నారు కదా. మరి క్రీస్తు ప్రభువుని గణపరుస్తూ ఉన్నారా? మీ హృదయాల్లో చేర్చుకుంటూ ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి యొక్క క్రిస్మస్ పండగ దినము కొరకు వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. ఈ దినము క్రిస్మస్ పండగ. ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ప్రియ దేవుని కుటుంబీకులారా, ఎప్పటి నుండో వేచి ఉన్నటువంటి క్రిస్మస్ పండుగ, ఈ క్రీస్తు ప్రభు యొక్క జన్మదినాన్ని, ఈ ఆరాధనను, ఈ పండగను సెలబ్రేట్ చేసుకుంటానికి దేవుడు మన కుటుంబానికి ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి లోకరక్షకుడైన క్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ కూడా శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ క్రిస్మస్ సంతోషాన్ని, ఆనందాన్ని, రక్షణ ఏమండి, ఈవేళ మట్టుకే కాదు, ఈ సంవత్సరమే కాదు, జీవిత కాలము మన హృదయాల్లో భద్రపరుచుకుందాం. ఈవేళ క్రిస్మస్ పండుగ అని మన వాక్య ధ్యానాన్ని చేస్తున్నాం. ఈ క్రిస్మస్ పండుగలో ఉన్న ప్రాముఖ్యమైన పాత్రలు ప్రతి ఉదయకాలపు ఆరాధనలో మనం ధ్యానం చేస్తున్నాం కదా. అలాగే క్రిస్మస్ పండుగ కొరకు ఈవేళ మనం కొన్ని మాటలు కలిసి పంచుకుందాం. క్రిస్మస్ పండుగలో సత్యాన్ని, మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో మనం చదివినటువంటి ఈ యొక్క మాటలు, ఈవేళ పండగ, ఏ పండగ మీరు చెప్తారా? క్రిస్మస్ పండగ అండి. Thank you. క్రిస్మస్ పండుగను ఏమని పిలుస్తారో తెలుసా? రక్షణ పండగ, స్తుతుల పండుగ, బహుమానముల పండుగ. ఇలాగూ ఎన్నో విధాలుగా క్రిస్మస్ పండుగను పిలవటం అనేది అనాది నుండి కూడా వస్తున్నది ప్రియులారా. క్రిస్మస్ పండుగ కొరకు మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఇది పండుగ మాత్రమే కాదట, మహాపండుగ అంటున్న మాటలు. Christmas is not only festival but it's a great festival. మహాపండుగ అంటుందండి చరిత్ర. మరొక మాట జ్ఞాపకం చేసుకుంటే క్రిస్మస్ ఆనందము, కానీ ఆనందము మాత్రమే కాదు, మహానందము అనే మాట తెలియచేస్తూ ఇక్కడ చక్కటి మాట వ్రాస్తూ ఉంటున్నట్లుగా మనం చూస్తున్న Christmas is not only joy but it's a great joy. ఇదంతా ఆనందమే క్రిస్మస్ పండుగ, కానీ మామూలు ఆనందము కాదు. మరి ఏమి ఆనందం? మహానందము అనే మాటలు ఇక్కడ తెలియచేస్తున్నారు. క్రిస్మస్ పండుగ వచ్చిందంటే చాలా సంతోషం కదా. అదే మాట ఇక్కడ అంటున్న మాట, క్రిస్మస్ అనేది ఆనందమే, కానీ ఈ యొక్క ఆనందము కొరకు ఆలోచన చేస్తే మామూలు ఆనందం కదా, మహానందము, great happiness. Not only happiness but great happiness అనే మాట ఇక్కడ వాడుతూ ఉంటున్నారు. మంచిదండి. మరి క్రిస్మస్ అనే దాన్ని ఆలోచన చేస్తే లోకానికి దేవదూతలు తెచ్చిన వార్త. ఈ మాట కొరకు అంటున్నారు, వార్తే కాదు, Christmas is not a only news but it's a great news. ఏటటండి, ఇది చాలా గొప్ప వార్త, శుభవార్త, గుడ్ న్యూస్ టు ఎవ్రీబడి. చూసారా ఎంత చక్కటి మాటలు వ్రాయబడుతున్నాయి. మరి క్రిస్మస్ కొంతమంది అనుకుంటారు ఇది అందరికీ కాదు, కొందరికే. కానీ ఇక్కడ క్రిస్మస్ పండుగ కొరకు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు Christmas is not only for few but for all. క్రీస్తు ప్రభువు యొక్క జన్మదినము, ఈ పండగ కొంతమందికి కాదు, అందరికీ, లోకము అంతటికి అనే మాట వ్రాస్తున్నారు. క్రీస్తు ప్రభు యొక్క జననమట దేవుని ఏం చేసిందంటే మానవుని చెంతకు తెచ్చింది అని చెప్పబడుతూ ఉన్నది. క్రీస్తు ప్రభు మనకు ప్రాణదానం చేయటానికి, ఆయన ప్రాణాన్ని అర్పించటానికి ఆయన వచ్చిన పండుగ అని జ్ఞాపకం చేస్తాం. క్రీస్తు ప్రభు జన్మించాడు, ఇది చరిత్ర. మరి క్రీస్తు ప్రభు నా కొరకే జన్మించాడు, నా రక్షకుడుగా జన్మించాడు అని నమ్మటం అది రక్షణ అని తెలియచేస్తూ ఉన్నది. మానవుడు చంద్రమండలంపై అడుగుపెట్టాడు, అది గొప్ప కాదు. దేవుని కుమారుడు నీ కొరకు నా కొరకు పరలోకాన్ని విడిచి ఈ భూలోకములో భూమి మీద అడుగుపెట్టాడు, అది గొప్ప విషయం అనే మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం. క్రిస్మస్ అనే దానిలో అర్థాన్ని జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క కుమారుని దేవుడు మానవులకట బహుమానముగా ఆయన ఇచ్చినటువంటిదే ఈ యొక్క బహుమానముల పండుగ లేక క్రిస్మస్ పండుగ అనే మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం. కొన్ని సత్యాలు జ్ఞాపకం చేసుకుందాం. కొలంబస్ ఆయన ఒకవేళ జన్మించి ఉండకపోతే అమెరికా దేశాన్ని కనుగొనక ఉండేది. రెండవది థామస్ ఎడిసన్ అని ఆయన జన్మించకపోతే ఒకవేళ లోకం చీకటిలో ఉండేదేమో, కరెంట్ అనేది ఎవరు కనిపెట్టకపోదురేమో అని అంటున్నారు కొంతమంది. అలాగే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఆయన ఒకవేళ జన్మించకపోతే ఆయన చంద్రమండలంలో ఆ యాత్ర చేసేవారు లేరేమో అని ఊహాగానాలు. విలియం కేరీ అనే భక్తుడు జన్మించకపోతే పరిశుద్ధ గ్రంథాన్ని ఒకవేళ అనువదించేవారు లేరేమో, ట్రాన్స్లేట్ చేసేవారు లేరేమో అని కొంతమంది యొక్క వ్యక్తిత్వాలు, ఆలోచనలు, ఉద్దేశ్యాలు తెలియజేస్తున్నాయి. కానీ మరి క్రీస్తు ప్రభు జన్మించకపోతే ఏమండి, లోకానికి రక్షణ వచ్చేదా? చీకటి జీవితాల్లో వెలుగు ప్రసాదించేదా? మానవుని యొక్క మరణాన్ని మృంగివేయటానికి మరొక సాధనం ఏదైనా ఉండేదా? లేదే. కాబట్టి ఎవరు ఉన్నా, ఎంతమంది ఉన్నా, ఏమి ఉన్నా క్రీస్తు ప్రభు అనే రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు, యేసు అనగా ఆయన రక్షకుడు, క్రీస్తు అభిషక్తుడు, యేసు రక్షకుడు, ఇమ్మానుయేలు అనగా మనకు తోడుగా ఉండే దేవుడు. పరలోకాన్ని విడిచి భూలోకానికి ఆయన వచ్చాడు. పరమ తండ్రి అయిన దేవుడు తన కుమారుని లోకములో ఒక గొప్ప బహుమానముగా మానవాళికి ఆయన ఇచ్చాడు. అవునండి, అబ్రహాం లింకన్ జన్మించకపోతే ఇక్కడ అమెరికా అబ్రహాం లింకన్ యొక్క జన్మదినం ఎవరు జరుపుకుంటారంటే అమెరికా దేశస్తులు మాత్రమే. మహాత్మా గాంధీ యొక్క జన్మదినము భారతదేశీయులు మాత్రమే. క్రీస్తు ప్రభు రక్షకుడు, విమోచకుడు, ఆయన యొక్క జన్మదినము ఓ ప్రాంతానికి కాదు, ఓ మతానికి కాదు, ఓ కులానికి కాదు, ఒక తెగకు కాదు, ఒక దేశానికి కాదు, మరి ఎవరికి? లోకమంతటికి, యావత్ ప్రపంచానికి కూడా ఆయన యొక్క జన్మదినాన్ని ఆచరించటమే క్రిస్మస్ పండుగ. క్రీస్తు ప్రభు ఆయన జన్మించాడు, ఆయన రక్షకుడు, ఆయన వెలుగు. ఆయన జన్మించటమే ఈ క్రిస్మస్ పండుగ అనే మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. అవును, మానవుడు చంద్రమండలంపై అడుగు పెట్టడం కంటే దేవాది దేవుడు క్రీస్తు ప్రభు ఆయన భూమిపై అడుగు పెట్టడం చాలా విశేషం అనే మాటలు ఇక్కడ వ్రాయబడుతూ ఉంటున్నాయి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని కుటుంబీకులారా, ఈ యొక్క క్రిస్మస్ పండుగ కొరకు మనం అటువంటి కాలం అంతా ఎదురు చూచాం. క్రిస్మస్ పండుగలో మనం ప్రవేశించాం. క్రీస్తు ప్రభు యొక్క జననాన్ని మన హృదయ నేత్రాలతో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అవును, సర్ జేమ్స్ సింప్సన్ అనే ఒక సైంటిస్ట్ ఆయన క్లోరోఫామ్ కనుగొన్నాడు. క్లోరోఫామ్ లేనటువంటి దినాలలో ఏదైనా ఆపరేషన్ చేయాలంటే వారిని కట్టి కోసేసేవారట, ఆపరేషన్, శస్త్రచికిత్స. కానీ సర్ జేమ్స్ సింప్సన్ అనే ఆయన క్లోరోఫామ్ కనుక్కున్న తర్వాత ఆ మత్తు మందు ఇచ్చి ఆపరేషన్ చేసేవారు చాలా సులువుగా. చాలా సన్మానాలు జరిగాయట. వారు అసిస్టెంట్ అడిగారు, సార్ మీకు చక్కటి సన్మానం జరిగింది, ఎన్నో ఇటువంటివి కనుగొన్నారు, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారంటే, ఆయన అన్నాడట, నేను ఎన్నో కనుగొన్నాను, క్లోరోఫామ్ కనుగొన్నాను, సన్మానాలు చేశారు, కానీ నాకు సంతోషం కలగలేదు. అయితే నా యేసయ్య పరలోకాన్ని విడిచి భూలోకానికి అవతరించిన క్రీస్తు ప్రభు లోకరక్షకుడని నేను విశ్వసించటం, నేను నమ్మటం, ఆయన నా హృదయాల్లో చేర్చుకుంటాం నాకు ఆనందాన్ని కలుగు చేసింది. ప్రియమైన విశ్వాసులారా, కుటుంబీకులారా, బంధుమిత్రులారా, రక్త సంబంధులారా, క్రిస్మస్ అనగానే మన యొక్క గృహాలలో ఇంటికి కానీ, ఒంటికి కానీ, తిండికి కానీ, బంధుమిత్రులకు కానీ, స్నేహితులకు కానీ, పేదలకు కానీ వేల రూపాయలు ఖర్చు పెడతాం. కానీ యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుచున్నామా? యేసు నా రక్షకుడు, నా కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవము కలవాడు. ఆయన యందు నీవు విశ్వాసం ఉంచుచున్నావా అని మనం కలిగిన, మనకు రక్షణ ఇచ్చినటువంటి క్రీస్తు ప్రభుని ఇతరులకు పరిచయం చేయటం నిజమైన క్రిస్మస్ పండుగ అనే మాటలు నేను ప్రేమతో తెలియజేస్తూ, దేవుడు మనకిచ్చిన మంచి సమయం, మనం ఈ శుభవార్త అనేక మందికి చాటదాం, అనేక మందితో పంచుకుందాం. ప్రభు పేరట అనేక మందికి పేద సాదలు, తినటానికి లేనివారు, కట్టడానికి లేనివారు, ఉండటానికి లేనటువంటి వారు, కనీసం at least the time of Christmas మనం ఈ సంతోషాన్ని వారితో పంచుకుందాం. వారి కొరకు కొన్ని ప్రభు పేరట బహుమానాలు వారికి అందజేద్దాం. క్రిస్మస్ పండుగ సందర్భంగా వారి హృదయాలలో వారికి సంతోషాన్ని నింపుదాం. వాళ్ళ కళ్ళల్లో ఉన్నటువంటి కాంతులు మనం కలగజేద్దాం. పాస్టర్ గారు మీరు చేశారా అని ఒకవేళ అడిగితే, మరి మాకు కలిగి ఉన్నది నా బిడ్డలు నలుగురు, నా భార్య, నేను ఎంత చేసామో చెబితే అతిశయం, కానీ చేశామో అని చెబుతున్నాను. మనం కలిసి చేద్దాం. కనీసం ఒక్కరి ఆకలైన క్రిస్మస్ పండుగకు తీరుద్దాం. ఒక్కరికైనా శరీరము కప్పబడటానికి వస్త్రాలు ఇద్దాం. వారికి లేని సంతోషాన్ని ప్రభు పేరిట కలుగు చేద్దాం. ఇది నిజమైన క్రిస్మస్.
ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయనుగాక. I wish you happy Christmas, merry Christmas, happy Christmas. God bless you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. అడ్వెంట్ కాలమంతా ప్రతి కుటుంబము కూడా నీ జన్మదినము, నీ పండగ కొరకు సిద్ధపడింది. దేవా, ఈవేళ నాయన ఈ క్రిస్మస్ పండగను మేము సెలబ్రేట్ చేసుకుంటారు. నాయన నీ జన్మదిన వర్తమానం మేము వింటారు. ఈ మహా పండుగను, మహా సంతోషాన్ని మేము పంచుకుంటారు. నీవిచ్చిన కృప కొరకై స్తోత్రాలు చెల్లిస్తూ దేవా, ఈ సంతోషానందాలతో నాయనా మేము నూతన వత్సరములో నాయనా నీకు వెలుగుకు సాక్షిగా ప్రవేశించటానికి కృపచ్చాను. ప్రతి కుటుంబాన్ని కూడా సంతోషానందాలతో నింపండి, రక్షణలో నడిపించండి. స్వదేశ విదేశాల్లో ఉన్న నాయన నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకో, శ్రమలలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, పేదలను జ్ఞాపకం చేసుకోండి, సేవకులను జ్ఞాపకం చేసుకోనండి. యేసు ప్రభు వారి దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.